A P R Group, two and three B H K premium apartments at Patancheru. Comfortable pricing, G H M C and RERA approved.
ఇప్పుడు పెళ్లి, ఆ తర్వాత విడాకులు, వీటన్నిటి గురించి మాట్లాడుకున్నప్పుడు గతంలో మీరు ఒక ట్వీట్ చేశారు రీమ్యారేజ్కి సంబంధించి. ఒకసారి బయటపడ్డ తర్వాత మళ్ళీ దాన్ని సెలబ్రేట్ చేసుకోకుండా ఎందుకు పెళ్లి చేసుకోని అవసరం వచ్చింది, బుద్ధి లేదా అన్నట్టుగా మీరు ప్రశ్నించారు.
Yeah, I don't know the exact tweet. నేనేం పెట్టాను, నా కాంటెక్స్ట్ నాకు తెలియదు. కానీ the point is, మీరు ఒకసారి ఒకసారి తప్పు చేసి మళ్ళీ చేస్తారనుకుంటే మీ కర్మ అన్నట్టు ఏదో పెట్టి ఉంటుంది.
అవును.
I'm not sure. కానీ ఇంకోటి ఏంటంటే, ఆబ్వియస్లీ మీకు సెకండ్ మ్యారేజ్ అంటే పర్సన్ మారుతారు కదా.
హ్మ్.
పర్సన్ మారినప్పుడు ఈసారి బాగానే ఉంటుందేమో అని మళ్ళీ చేసుకుంటారు.
హ్మ్.
Yeah? మళ్ళీ ఏదో అవుతుంది. ఎందుకంటే problem is not with the person, అది ఇన్స్టిట్యూషన్లో ప్రాబ్లం ఉంది. అది ఇద్దరిని కలిపి ఒక చోట ఉండాలి, ఒక కొన్ని నిబంధనలు, భార్యాభర్తలు కాబట్టి ఇలా ఉండాలి అనే నిబంధనల నుంచి వచ్చిన సిస్టంలో ప్రాబ్లం ఉంది.
హ్మ్.
It is not the people.
Yeah! So వ్యవస్థలో ప్రాబ్లం ఉందా? పెట్టేటువంటి ముహు పెడుతున్నటువంటి
వ్యవస్థలో, ఓన్లీ వ్యవస్థ. Marriage institution is itself fundamentally flawed. Yeah.
హ్మ్. So ముహూర్తాల బలం, ముహూర్తాల్లో కూడా ప్రాబ్లం ఉంది కాబట్టి అని సరికొత్త వాదన ఈ మధ్య కాలంలో వస్తుంది. సో వాళ్ళ రాశులు, జన్మ నక్షత్రాలు.
See, అంటే ఇప్పుడు అది see, ముహూర్తాలు నమ్మటం అనేది it's a superstition aspect అది. So there is no scientific backing to it.
హ్మ్.
So అప్పుడు దేవుని నమ్మటం, మూఢనమ్మకాలు నమ్మటం, ముహూర్తాలు నమ్మటం, అవన్నీ కూడా ఒకే కేటగిరీలో వస్తాయి. That big depends on person to person. Yeah.
హ్మ్. So ఇప్పుడు సరికొత్తగా నాగ చైతన్య అండ్ శోభితాకి సంబంధించి ఎంగేజ్మెంట్ తర్వాత వస్తున్నటువంటి ఆస్ట్రాలజర్స్ వీడియోలు అవి పెడుతూ ఉన్నారు. మళ్ళీ వీడు విడాకులు తీసుకుంటారు, అప్పుడు సమంతతో ఏమైందో, ఇప్పుడు అదే అవుతోంది. ఇలాంటి వాటన్నిటిని ఎలా చూస్తారు మీరు?
సో నేను అదే చెప్తున్నా. See, ఇప్పుడు ప్రతి ఒక్కరికి టూ బిట్ ఆఫ్ ఫేమ్ కావాలి. సెలబ్రిటీస్ గురించి, వాళ్ళు చేస్తున్న దాని గురించి మాట్లాడితే మనకి వ్యూస్ వస్తాయి. అందు ఇప్పుడు ఇలా మీడియాలో మీరు క్వశ్చన్ ఎందుకు అడుగుతున్నారు? అలాంటి టాపిక్ అతను లేపాడు కాబట్టి. ఆ, ఆ- అతను అది లేపాడు కాబట్టి మీరు అడుగుతున్నా, అది తనకు కావాల్సింది కూడా అదే.
హ్మ్.
ఇప్పుడు దీంట్లో ముహూర్తాల ఇది ఏదైనా అవుతుందా అవ్వదా అనే దాంట్లో విన్నోళ్ళు కొంతమంది నమ్ముతారు, కొంతమంది నమ్మరు, కొంతమంది ఎంటర్టైన్గా తీసుకుంటారు. సో మన లైఫ్లో ఏం చేసినా అదే, finally it comes to entertainment.
హ్మ్.
Yeah.
So ఇప్పుడు సెలబ్రిటీల ఇళ్లలో పెళ్ళిళ్ళు అవుతున్నాయి అనుకుంటే ఎందుకని దాని గురించి అంత మాట్లాడుకునే పరిస్థితి వస్తుందంటారు?
Because they're celebrity. అంతకన్నా సింపుల్ ఆన్సర్ ఏముంది?
హ్మ్.
మా పక్కింటి గురించి చెప్తే ఎవరికి ఉండదు కదా. ఎవరో ఒక స్టారు, ఒక పొలిటికల్ పర్సను, ఏదో ఒక విధంగా చాలామందికి తెలిసిన మనిషి గురించి మాట్లాడితేనే ఎంటర్టైన్మెంట్ వస్తుంది. వేరే వేరే వాళ్ళతో రాదని కాదు, అది లిమిటెడ్ సర్కిల్లో ఉంటుంది. అది వైడర్ సర్కిల్ కావాలంటే you always have to target a celebrity.
హ్మ్.
Yeah.
So పెళ్లి వ్యవస్థకు సంబంధించి అవుతున్నటువంటి లోపం, ఎక్కడ లోపం ఉంది అంటే వ్యవస్థలోనే లోపం ఉంది. ఎలా ఉండాలంటారు ఆ వ్యవస్థ?
నేను అదే చెప్తున్నా, వ్యవస్థలో ఉందంటే ఈ ఒక ఒక- మనకున్న ఇండిపెండెన్స్, మనకున్న మైండ్ సెట్లో ఇద్దరిని కలిపి ఒక చోట ఉంచటం, అది పెళ్ళి అనే పేరుతోటి వాళ్ళని బంధించటం అని అనేది that is where the problem comes.
హ్మ్.
ఇప్పుడు ఒక ప్రాబ్లం ఏమొస్తుంది?
ఇప్పుడు హస్బెండ్ ఉన్నాడు అనుకోండి, he knows his relatives. ఆ పేరెంట్స్ అవ్వచ్చు, తన సిస్టరు, వీళ్ళు ఆ ఇంట్లో చేసే పని వాళ్ళు ఉంటారు, అందరూ కూడా ఇప్పటి నుంచో తెలుసు. కొత్తగా వచ్చిన అమ్మాయికి వాళ్ళు తెలియదు. అప్పుడు వీడికి వాళ్ళ మీద ఉన్న అభిప్రాయాలు సేమ్ అభిప్రాయాలు అమ్మాయికి రాకపోవచ్చు, which is one of the big reasons why the daughter in law versus the family ఎందుకు ఉంటుంది అంటే అదొక point. And it is naturally under understandable. అది నేను గబుక్కుని మిమ్మల్ని కలిస్తే మీ మీద నాకున్న అభిప్రాయానికి, మిమ్మల్ని మీ గురించి ఎప్పటి నుంచో తెలిసిన వాళ్ళకి అభిప్రాయానికి ఎలా ఎలా సింక్ కుదురుతుంది? అప్పుడు ఎక్స్పెక్ట్ చేయటం తప్పది.
హ్మ్.
సో ఇది ఒక ఎగ్జాంపుల్ చెప్తాను. రెండో ఎగ్జాంపుల్, ఇప్పుడు నా నాకు తెలిసిన ఒక అమ్మాయి, she wanted to get divorce. ఏంటి ప్రాబ్లమ్ అంటే, I find him very boring, which is a good enough reason. Bore కొట్టే మనిషి, మీరు మామూలుగా నేను బోర్ కొడితే మీరు వెళ్ళిపోతారు, కాసేపు హలో మాట్లాడి వెళ్ళిపోతారు, నేను వెళ్ళిపోతాను. మరి కలిసే ఉండాలి అంటే బోర్ కొట్టి బోర్ కొట్టించి కొడితే ఎలా సాధ్యం అది? She might find something else more interesting, someone else more interesting. అప్పుడు మీ లైఫ్ మీకోసమే బతకాలి అని ఒక నా ఒక అండర్స్టాండింగ్ మీ ఒక మీకు వచ్చినప్పుడు, ఇంకొకళ్ళ కోసం నా లైఫ్, నా టైము నేను సాక్రిఫైస్ చేయను.
హ్మ్.
ఆ ఇండిపెండెన్స్లోంచి వస్తుంది ఆ బ్రేక్ అవే అనేది. సో మ్యారేజ్ అనేది ఒరిజినల్గా క్రియేట్ చేసినప్పుడు, ఓకే, భర్త భార్య ఇద్దరు వాళ్ళ పిల్లలు అంటారు, పిల్లల్ని పెంచుతారు, చదివిస్తారు, వాళ్ళు ఏదో చేస్తారు. ఫ్యామిలీ ఆస్పెక్ట్ అనేది సొసైటీ కోసం చేసింది, ఇండివిజువల్ కోసం చేసింది కాదు. ఎప్పుడైతే ఇండివిజువల్ ఫ్రీడమ్ అనేది పెరగటం పెడితే ఈ ఇలాంటి సొసైటీ, ఇలాంటి ఇన్స్టిట్యూషన్స్ అన్ని క్రంబుల్ అయిపోతాయి.
హ్మ్. సో ఈ పెళ్ళిళ్ళు అనేటువంటి వ్యవస్థ లేకుండా ఈ మధ్య కాలంలో వచ్చినటువంటి లివ్ ఇన్ రిలేషన్, దాంట్లో కూడా గొడవలు అవుతున్నాయి.
యా
దాంట్లో హ్యాపీగా విడిపోతున్నారా అంటే?
సి కరెక్ట్. ఇప్పుడు పెళ్ళి పెళ్ళి అనేది వేరే వాళ్ళకి చెప్పడానికి, లివ్ ఇన్ రిలేషన్షిప్ అనేది వాళ్ళిద్దరి వాళ్ళిద్దరికి ఉన్న పర్సనల్ ఆస్పెక్ట్ అది. That's only difference you know దాంట్లో లీగల్గా ఎన్ని ఇయర్స్ ఉంటే అది వ్యాలిడ్ ఉంటుంది, ఇది అది అని కొట్టుకుంటాం అనేది ఎలా జరుగుతుంది?
హ్మ్.
మీరు అసలు ఇద్దరు ఒక చోట ఉంటే కొట్టుకోకుండా ఉండలేరు. అంటే ప్రెషర్ ప్రెషర్ ఆఫ్ అది ఏమంటారు, expectation more than anything else.
హ్మ్.
Yeah.
హ్మ్. So ఈ ఇలాంటి ఇష్యూస్ రాకుండా ఉండాలంటే understanding is the better way అంటారు? అడ్జస్ట్మెంట్, అండర్స్టాండింగ్ అనేది.
అండర్స్టాండింగ్ అనేది ఈజీ చెప్పటం. I do not believe it's అంటే ఇప్పుడు అండర్స్టాండింగ్గా ఉండాలండి.
హ్మ్.
ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్, ఎవరో కౌన్సిలరు, ఒక సైకాలజిస్ట్ భార్యాభర్తలు అన్యోన్యంగా ఉండాలి అని అన్నట్టు ఏదో అన్నారు, నేను యూట్యూబ్లో చూసాను.
హ్మ్.
అండ్ ఫస్ట్ ఆఫ్ ఆల్ భార్య అనేది it's label. అది రియాలిటీలో ఏంటి? భార్య అనేది స్పెసిఫిక్ పర్సన్.
హ్మ్.
నా భార్య, తన భార్య, మరి ముగ్గురు ముగ్గురిని భార్యలు అంటే అందరూ ఒకటేనా? కాదు కదా. The people are different. వాళ్ళ బిహేవియరు, యాటిట్యూడు, వాళ్ళకున్న ఇండివిజువల్ ఇష్యూస్, ఇలాంటివన్నీ కేస్ టు కేస్ చూడాలి. కానీ అందరినీ కలిపి లేబుల్ వేసి భార్యాభర్తలు అన్యోన్యంగా ఉండాలంటే జనరలైజ్ చేయటం అనేది మీనింగ్ లేదు.
జనరలైజ్ చేయడానికి లేదు.
మీ భార్యని బాగా చూసుకో అంటే మీరు చెప్పారనుకోండి, ఇప్పుడు నా నా- నా భార్య నా భార్య మీ భార్య కాదు. అప్పుడు మీరు ఎలా ఇస్తారు ఆ సలహా? అది ఏమి తెలియకుండా ఇష్యూ అది you know So I feel the whole concept of when the entire society in advancement is going towards individual freedom. నా ఇష్టం వచ్చినట్టు నేను బతుకుతాను, నా నాకు హ్యాపీనెస్ వచ్చింది, నేను చేస్తాను అనుకున్న ఎవ్వరూ కూడా they can't be in relationship unless one person completely compromises.
హ్మ్.
One person completely succumb అయిపోతే ఏదో అట్లీస్ట్ ఓకే అది. ఉం?
సో మనకున్నటువంటి వ్యవ
కానీ ఒక ఒక పర్సన్ కంప్లీట్గా సకంబ్ అవ్వటానికి ఎందుకు సకంబ్ అవ్వాలి నేను వేరే వాళ్ళకి అని అన్నది కదా. మీ ఫ్రీడమ్ మీకు ఉంది, మీ ఇండిపెండెన్స్ మీకు ఉంది. పాత రోజుల్లో ఏంటి, ఫైనాన్షియల్ ఇండిపెండెన్స్ అమ్మాయిలకి లేనప్పుడు ఇంకా వాళ్ళకి ఇంకా చేసేది లేక they just అంటే ఒక స్లేవ్స్ లాగా ఉండేవారు.
హ్మ్.
నేను ఇప్పుడు రెబెల్ అయినా కూడా నాకు వేరే గతి లేదు అనుకున్నప్పుడు they will bear with whatever is there for them, yeah.
హ్మ్. So అలాంటి పరిస్థితుల్లో అడ్జస్ట్ అయిపోయి ఇంకా బయటికి వచ్చినా నేను బతకలేను, అంటే సమాజం నన్నే అంటుంది అనేటువంటి ఒక ఒపీనియన్ కూడా ఉండింది ఆ టైంలో.
Yeah yeah
బట్ ఇప్పుడు మనం ఉన్నటువంటి సమాజం కావచ్చు, మన వ్యవస్థలో ఒంటరిగా ఉంటే భవిష్యత్తు ఏంటి, ఆ తర్వాత నెక్స్ట్ ఎవరు చూస్తారు? ఒక ఫ్యామిలీ అయితే పిల్లలు చూస్తారు, లేకుంటే రిలేషన్స్ రిలేటివ్స్ చూస్తారు, భార్య చూస్తుంది, భర్త చూస్తాడు, ఇలాంటి బోల్డన్ని కాన్సెప్ట్స్ పెట్టుకొని అడ్జస్ట్ అవుతున్న వాళ్ళు ఉన్నారు.
మన ఫ్యామిలీల కన్నా పనులు బాగా చూస్తారు, నర్సులు బాగా, ఎందుకంటే జీతం తీసుకుని వాళ్ళ పని ఏమేం కావాలని చేస్తారు. పిల్లలు బాగా చూసుకుంటారా అనేది మనకి ఎప్పుడు బడిపంతులు సినిమా బ్లాక్ అండ్ వైట్ డేస్లో వచ్చింది, అక్కడి నుంచి కూడా లేదు, అది ఎవరు నమ్మరు ఫస్ట్.
హ్మ్.
భార్య బాగా చూసుకోవడం అనేది ఆబ్లిగేషన్ క్రియేట్ అవుతుంది. నేనే అన్నీ చూసుకుంటున్నాను, మీకు ఇన్నాళ్ళకైనా నా వాల్యూ తెలిసిందా అని నష్టపెట్టి చంపేస్తారు. ఈడు అప్పుడు ఆ గిల్ట్ ఫీలింగ్ చచ్చిపోతాడు. మే- అసలు ఏం- అ- అతనికి వచ్చిన వేరే జబ్బు అయితే ఇలాంటి ఆస్పెక్ట్లో. Anyway, I'm just taking it a little jocular, but నా పాయింట్ ఏంటంటే
హ్మ్.
నేను నేను పెద్ద ముసలోడినైనప్పుడు నాకు చూసుకోవాలి, చూసుకోవటానికి ఎవరో ఒకళ్ళు ఉంటారా అనే రీజన్ తోటి భూమి మీద ఎవడో పెళ్లి చేసుకోడు. ఆ రీజన్ తోటి ఏదో ఎప్పుడో ఇరవై ముప్పై నలభై సంవత్సరాల తర్వాత వచ్చే ప్రాబ్లమ్ని దృష్టిలో పెట్టుకుని. ఇప్పుడు ఫ్యామిలీ ఫ్యామిలీ అంటే ఫ్యామిలీలోనే చాలాసార్లు గొడవలు అవుతాయి, బ్రదర్స్ మధ్యన ఉంటాయి. మనం చెప్పుకొని అంబానీ, అనిల్ అంబానీ, ధీరుభాయ్ అంబానీ కొట్టుకుని చచ్చిపోయారు వాళ్ళు.
అవును.
అప్పుడు ఇంక ఫ్యామిలీ ఏంటి మీనింగు? ఫ్యామిలీలోనే అసలు మీకు మ్యాక్సిమం ప్రాబ్లమ్స్ ఉండేది ఫ్యామిలీ వల్ల, బయట వాళ్ళ వల్ల ఉండదు. ఫ్యామిలీ వల్ల ఎందుకు ఉంటుందంటే మీకు బాగా తెలుసు, అక్కడి నుంచి బిట్రేలు వస్తే మీరు తట్టుకోలేరు, దాని నుంచి ఈ పక్కన మా మదర్ వీళ్ళందరూ సర్ది చెప్పడానికి ఈ మొత్తం అన్నీ జరుగుతాయి. అందరి ఫ్యామిలీస్ ఉంటాయి కదా, ఫ్యామిలీ డిస్ప్యూట్స్ ఫ్యామిలీ కోర్ట్స్లో ఉన్నంత రష్ ఎక్కడ ఉండదు.
అవును.
యా, సో ఫ్యామిలీ మీ ప్రాబ్లమ్స్ క్రియేట్ చేస్తుంది అనుకుంటాం కన్నా బుద్ధి తక్కువ పని ఉండదు.
అప్పుడు ఏంటి మీకు మిగిలింది? మీ ప్రాబ్లమ్స్ మీరు చూసుకోండి.
హ్మ్.
అది.
హ్మ్. అయితే ఇక్కడ మనస్తత్వాల వల్ల ఆ, అభిప్రాయ భేదాలు వస్తున్నాయా, లేకుంటే దేని వల్ల వస్తున్నాయి, అడ్జస్ట్మెంట్ అనేది లేకపోవడం వల్ల?
ఉమ్, ఇక్కడ ఇక్కడ పాయింట్ ఏంటంటే, మనిషికి ఉన్న ఒక ఈగోలో ఎప్పుడు తనే రైట్ అనుకుంటాడు. తనే రైట్ అని బతకపోతే తనకు పర్సనాలిటీ ఉండదు. అప్పుడు భార్య చేసే దాంట్లో తప్పులు పడటం, అదే భార్యకి భర్త చేసే దాంట్లో తప్పులు, అదేంటి అలా చేశారు, అదేంటి ఇది అంటే, కాన్స్టెంట్గా మీరు చేస్తున్న దానికి క్వశ్చన్ చేస్తున్నారు, ఒక ప్రెషర్ పెడుతున్నారు, లేకపోతే తిడుతున్నారు.
హ్మ్.